కాకినాడ జిల్లా తుని మండలం ఎస్సన్నవరం గ్రామంలో కొలువుదీరిన నల్గొండమ్మ అమ్మవారి బోనాల పండుగ అత్యంత వైభవోపేతంగా జరిగింది. అమ్మవారి పన్నెండవ వార్షికోత్సవ ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన ఈ వేడుక విశేషంగా అలరించింది. ఎస్సన్నవరం, కొత్త సూరవరం గ్రామాలకు చెందిన యువతలు, మహిళలు సాంప్రదాయ దుస్తులు ధరించి భక్తి శ్రద్ధలతో అమ్మవారి బోనాలను శిరస్సున ధరించి గ్రామ వీధుల్లో ఊరేగింపుగా బయలుదేరారు. కోలాటాలు, డప్పు నాట్యాలతో జరిగిన ఉత్సవం విశేషంగా అలరించింది. గ్రామంలో రోడ్లన్నీ భక్తులు, పెద్దలు, యువకులతో పోటెత్తాయి. అమ్మవారి బోనాల ఊరేగింపుకు గ్రామస్తులు భక్తి శ్రద్ధలతో స్వాగతం పలికారు. పసుపు నీటితో అమ్మవారి ఉత్సవమూర్తులకు అభిషేకాలు చేశారు. అనంతరం ఆలయం వద్ద జరిగిన భారీ అన్న సంరాధన కార్యక్రమంలో వీరంతా పాల్గొని అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించి తరించారు. గ్రామ పెద్దలు, రాజకీయ ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై నల్గొండమ్మ తల్లి. అమ్మవారి పండగ శ్రీ నల్గొండమ్మ తల్లి పండగ ప్రతి సంవత్సరం సంక్రాంతిని ఆదివారం పూట సంక్రాంతిని వచ్చే ఆదివారం పూట జరుగు జరుగుతుంది. ఎస్ఎన్వరం పరిసర గ్రామ ప్రజలందరూ అమ్మవారికి మొక్కులు మొక్కులు తీర్చుకుని అమ్మవారి యొక్క కృపా కటాక్షములు పొందుతున్నారు. బోనాలు ఈ ఈ నల్గొండమ్మ తల్లి పన్నెండవ పన్నెండవ బోనాల మహోత్సవం ఈ సంవత్సరం కూడా అందరూ కూడా చుట్టుపక్కల గ్రామాల నుంచి అమ్మవారికి మొక్కులు తీర్చుకున్నారు. ప్రతి ఒక్కరూ అమ్మవారి కోరికలు తీర్చే తల్లిగా ప్రసిద్ధి చెందినారు.
ప్రతి సంవత్సరం సంక్రాంతి తర్వాత వచ్చే ఆదివారం ఈ బోనాల పండుగ, అమ్మవారి బోనాలు, నల్లకొండమ్మ తల్లి బోనాల పండుగ జరుగుతుందండి. ఇలా బోనాలు ఇవ్వడం వల్ల కుటుంబం అంతా చల్లగా ఉంటుందని నమ్మకం. ఈ గ్రా చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా వచ్చి ఇస్తూ ఉంటారు. ఈ.
చాలా నమ్మకమైన తల్లి. తల్లిని నమ్ముకున్న వాళ్ళకి సుఖ సంతోషాలు, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ అమ్మవారిని ప్రతి శుక్రవారం మేము వచ్చి దర్శనం చేసుకుంటాం. ఈ గ్రామానికి ఈమె దేవత, ఇలవేల్పు దైవం, అందరినీ రక్షించి కాపాడే తల్లి. ఈ బోనాల పండుగ చాలా వైభవంగా జరుగుతూ ఉంటుంది. అందరూ క్షేమంగా ఉండాలి, పసుపు కుంకుమలతో సుఖ సంతోషాలతో ఉండాలని దీవించమని ఆ తల్లిని వేడుకుంటాం.
శనివారం ఈ బోనాల పండుగ చాలా బాగా జరుగుతుంది. ఎస్ శనివారం నుంచి మేము వస్తున్నాము. ప్రతి సంవత్సరం బోనాలు అందరూ పెట్టుకుంటారు. ఈ సంవత్సరం కూడా మేము కూడా పెట్టుకున్నాము. చాలా ఆనందంగా ఉంది. అమ్మవారు చాలా అనుగ్రహం. అమ్మవారు ఇలాంటి అమ్మవారు అందరూ నమ్ముకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నల్గొండ అమ్మవారికి బోనాల పండుగ చేస్తారు. అందరూ వచ్చి బోనాలు సమర్పించి వాళ్ళ కోరికలు తీరుతాయని అందరూ అను అనుకుంటారు. వాళ్ళ కోరికలు తీరాయి కూడా చాలామందివి. చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఇలా జరుపుకోవడం.
అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన ప్ర ప్రేక్షకులందరికీ కూడా ఇక్కడ నల్గొండమ్మ తల్లి అందరికీ ఆశీస్సులు ఇస్తుంది. అందరూ చాలా ఆర్గనైజ్ చేసే వాళ్ళు కూడా చాలా బాగా చేస్తున్నారు.
ఎస్ అన్నవరం గ్రామంలో పూర్వం నుండి మెట్ట దగ్గర వేయించేసి ఉన్న శ్రీ నల్లగొండమ్మ తల్లి వారి బోనాల మహోత్సవం ఈరోజు ఎంతో కడు రమ్యంగా స్త్రీమూర్తులందరూ కూడా శిరస్సున బోనాలు ధరించి గ్రామం అంతా కూడా భారీ ఊరేగింపుతో అమ్మవారి దర్శనార్థమై ఇక్కడికి వచ్చి ఉన్నారు. ఈ కార్యక్రమానికి మన రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి వాళ్ళు దాడిశెట్టి రాజా గారి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం ఎంతో బ్రహ్మాండంగా కమిటీ వారు నిర్వ నిర్వహిస్తూ అమ్మవారు ఈ బోనాల మహోత్సవంలో పాల్గొని కోరిన కోరికలు నెరవేరుస్తారనే మంచి విశ్వాసంతో ఈ గ్రామ ప్రజలందరూ కూడా ప్రతి సంవత్సరం సంక్రాంతి అయిపోయిన తర్వాత వచ్చి ఆదివారం నాడు ఈ బోనాల కార్యక్రమంలో విరివిగా పాల్గొని వారి వారి మొక్కుబడులు చెల్లించుకుని అమ్మవారి కృపాకటాక్షములు పొందుతూ ఎన్నో సంవత్సరాల నుండి కూడా ఈ అమ్మవారి దయాదాక్షిణ్యాలు పొందుతున్నారు. ఈ ఏర్పాట్లు చేసిన కమిటీ వారికి పేరు పేరున.
అమ్మవారి పన్నెండవ బోనాల పండగ ఇచ్చేసిన భక్తులకు, అలాగే ఈ అన్నదాన సమారాధనకి భారీ ఎత్తున విరాళం ఇచ్చిన దాసిరెడ్డి రాజా గారికి మరియు ఈ అన్న సమారాధన విరాళం ఇచ్చిన భక్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
పన్నెండవ బోనాల మహోత్సవం ఈరోజు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. మరి ఈ రో ఈరోజు చుట్టుపక్కల ముప్పై నలభై గ్రామాల నుంచి అనేక మంది భక్తులు ఈ నల్గొండ తల్లి బోనాల మహోత్సవంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటూ ఎంతో సుఖ సంతోషాలతో అమ్మవారి ఆశీస్సులు తీసుకుని ఒక కోలాహలంగా జరుగుతుంది ఈ బోనాల పండుగ.
జై నల్గొండమ్మ తల్లి, జై జై నల్గొండమ్మ తల్లి. ఈరోజు వేంపాడు మెట్ట సూరవరం గ్రామంలో వేంపాడు మెట్ట మెట్ట వద్ద వెలిసినటువంటి శ్రీ నల్గొండమ్మ తల్లి పన్నెండవ బోనాల మహోత్సవం అత్యంత వైభవంగా మన గ్రామంలో నిర్వహించుకోవడం జరిగింది. ఈ ఉత్సవంలో గ్రామ ప్రజలందరూ పాల్గొని ముఖ్యంగా మహిళామణులందరూ కూడా ఆ తల్లికి బోనాల రూపంలో ప్రసాదాలు సమర్పించి తీర్థప్రసాదాలు దర్శించి తీర్థప్రసాదాలు తీర్చుకోవడం తీసు తీసుకోవడం జరుగుతుంది. ఈ అమ్మ మా.
కోరిన కోరికలు తీర్చే ఇలవేల్పు గ్రామదేవత అయినటువంటి శ్రీ నల్గొండమ్మ తల్లి పన్నెండవ బోనాల మహోత్సవం మా గ్రామస్తులందరూ కలిపి జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం జరుపుకునే ఈ పండగ సంవత్సరం సంవత్సరం అభివృద్ధి చెందుతూ అలాగే మా గ్రామస్తులందరూ కలిపి ఒక గ్రామ దేవతగా కొలుచుకునే ఈ తల్లి పండగ ఇంత వైభవంగా జరుపుకోవడానికి సహకరించిన గ్రామ పెద్దలకు అలాగే కమిటీ సభ్యులందరికీ కూడా మరొక్కసారి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ పండగ ప్రతి సంవత్సరం కూడా దినదిన అభివృద్ధి కింద చెంది సంవత్సరం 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 ఇంకా అభివృద్ధిగా చేస్తామని కమిటీ సభ్యుల ద్వారా తెలియజేసుకుంటూ మరొకసారి అవకాశం ఇచ్చిన కమిటీ పెద్దలకు, గ్రామ సభ్యులకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.